నా దృష్టిలో మధు దేవుడు. అతనిది కల్మషం లేని ప్రేమ. నాన్న, మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను. దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్లేలా చేయకండి, please.
She right uncle. Gauri నిర్ణయాన్ని కాదనకండి.
What are you talking? నీ మీద చేయి చేసుకున్నవాణ్ణి?
అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్, నా అహం మీద. చదువురాని అతనితో ఆ రోజు I want to be your hubby అని చెప్పించింది నేనే. అవును గౌరీ, అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు. ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు.
ఆనంద్,
నాకంతా తెలిసింది అంకుల్. చిన్నప్పటి నుంచి అతని గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు. అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు, కానీ తిరుగులేని నిజాయితీ ఉంది. నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు. అతనే నీకు సరైన భర్త. All the best Gauri.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
భజంత్రీలు భజంత్రీలు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ.
నాన్నా, పిలిచారంట?
అవునమ్మా, నీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పండి నాన్నా.
మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా? నాకిష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నొకటి అడుగుతాను, చేయగలవా? ఏం చేస్తావో ఎలా చేస్తావో. ముందు నీ భర్త నా ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చేయి. అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను. దాంతో అతను హ్యాపీగా రాజాలా బతుకుతాడు. నీ మంచి కోసమే చెప్తున్నానమ్మా. నీ భర్తకంటూ ఓ అంతస్తుండొద్దు. నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు. ఏమంటావు?
అలాగే నాన్నా, నా ప్రయత్నం నేను చేస్తాను.
గోపాలం, ఒక్క మాట గుర్తుంచుకో. ఏ తమ్ముళ్ల కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన, పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు.
ఓం నమ శివాయ. జంగమ దేవర్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి.
ఏమన్నావు?
దానం చెయ్యండి అన్నాను.
నన్నేమన్నావు?
ధర్మప్రభువులు అన్నాను.
ఒరే సొంటి, సోమవారికి రెండు ఇడ్లీ కట్టి.
ఆహా ఆహా, దానకన్నా తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి.
ఒరే సొంటి, సోమవారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి.
ఆహాహాహా, అలనాటి శిబి చక్రవర్తి పేరు విన్నాను, ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు.
అబ్బో సమ్మగుందయ్యా. ఒరేయ్, సోమవారికి పెసరట్టు ఉప్మా అల్లం చట్నీ వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే. ఒరే సొంటి, నేను ఇంటికి వెళ్ళొస్తాను, ఫ్యామిలీ వెయిటింగ్. వాళ్ళందరినీ తీసుకుని ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను.
అలాగలాగే.
హోటల్ జాగ్రత్త.
అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తమరి చేతులతో ఇప్పిస్తే.
అయ్యా, ఏంది ఇచ్చేది? ఇవ్వను.
ఎవరా?
ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అంట. నువ్వేమో నా మనసు సంతోషపెట్టడం కోసం దానకర్ణుడు, ధర్మప్రభువు, శివ చక్రవర్తి, బొంగు బోసానం అన్నావు. నేనేమో నీ మనసు సంతోషపెట్టడం కోసం రెండు ఇడ్లీ, ఒక పెసరట్టు, ఒక మసాలా వడ, బొంగు బోసానం అన్నాను. దానికి దీనికి చెల్లు. ఇంకా నువ్వు వెళ్ళు.
అయ్యా, ఇది అన్యాయం, ఇది అన్యాయం.
ఏంది మట్టి గడ్డం కాదు. ఒరే సొంటి, ఈయన నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి.
పడించుకుని కొట్టమంటారా?
వద్దులే, చచ్చిపోతాడు, మళ్ళీ మర్డర్ కేసు మన మీద.
అయితే ఇడ్లీతో కొడతా.
ఒరే పాపత్తులారా, అందుకేనా భూకంపాలు వస్తున్నాయి?
నమస్కారం అయ్యా.
నమస్తే శంకరయ్య, ఏంటి ఇలా వచ్చావు?
ఏమీ లేదండి అయ్యా, అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు.
ఓహో అలాగా. అమ్మా గౌరీ,
ఏంటి బావగారు పిలిచారు?
అది
నమస్కారం అమ్మా. ఏం లేదమ్మా, అయ్యగారు మీకోసం సారి పంపించారు. ఈ లిస్టు ప్రకారం అన్నీ సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి.
ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి ఇవ్వండి.
అదేంటమ్మా?
దయచేసి ఇంకేం మాట్లాడొద్దు, చెప్పింది చేయండి.
ఏంటి గౌరీ నువ్వు చేసిన పని? మీ నాన్నగారంత ప్రేమగా పంపిస్తే తిరిగి పంపించేశావు. ఆయన ఏమనుకుంటారు?
ఏమనుకుంటే నాకేంటండి? ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్కి తగ్గట్టుగా పంపించాలి. నాకు పంపించాల్సిన వస్తువులు అవి. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేనెందుకు తీసుకోవాలి?
గౌరీ, గౌరీ,
రండి నాన్న.
ఏంటమ్మా నువ్వు చేసిన పని?
నేనేం చేశాను?
ఇంకా ఏం చేయాలమ్మా? నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా? నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువే ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి?
ఏదీ తక్కువ కాలేదు నాన్న, కావాల్సినవన్నీ ఉన్నాయి. కానీ ఉండకూడనిది కూడా ఒకటుంది.
ఏంటమ్మా అది?
ప్రతి వస్తువు మీద నా పేరు.
అందులో తప్పేముంది?
నాన్న, ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగుపెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను. మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి.
అది కాదమ్మా.
ఇంకేమీ చెప్పకండి నాన్న. పాలలాంటి ఈ ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి. 10 కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి. I'm very happy with what I have here. దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్. కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి నాన్న. ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి.